ఫోటోల్ని పంపించి ప్రేమని బ్లాక్మెయిల్ చేస్తున్న కళ్యాణ్కి ఊహించని షాక్ ఇచ్చిన ధీరజ్. నిజంగానే ధీరజ్ ప్రేమని బెదిరిస్తున్న కళ్యాణ్కి షాక్ ఇవ్వబోతున్నాడా? ప్రేమకి అండగా నిలవబోతున్నాడా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కళ్యాణ్ అయితే ఇక ప్రేమ గురించి మాట్లాడుకుంటూ ఉంటాడు. నువ్వు నన్ను కాదని ధీరజ్ని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉన్నావు. నువ్వు నా మాజీ ప్రేయసివి. నువ్వు హ్యాపీగా ఉంటే నిన్ను అంత ఈజీగా నేనెందుకు వదిలిపెడతాననుకుంటున్నావు? వస్తున్నాను, ఈ రోజుతో నీకు నేను నరకం చూపించబోతున్నాను అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ఒక కవర్ తీసుకొని బయలుదేరుతాడు. తరువాత ఇక తిరుపతి అయితే ఒక అమ్మాయి గురించి తన మేనల్లుళ్ళకి చెప్తూ ఉంటాడు. నేను ఊళ్ళో జుట్టుకి రంగేయించుకుంటే వయసు అయిపోయింది అని ఏడిపిస్తున్నారని పక్క ఊరికి జుట్టుకి రంగు వేయించుకోవడానికి వెళ్ళినప్పుడు నాకు ఒక అమ్మాయి ఎదురయ్యింది. తను అప్సరస, కళ్ళు కళ్ళు కలిశాయి, నన్ను తను ఇష్టపడింది. అలాగే తను అడ్రస్ కూడా నాకు ఇచ్చింది. తనతో మాట్లాడాలని చెప్పి నేను ఇంటికి కూడా బయలుదేరబోయాను అని అంటూ చెప్తూ ఉంటాడు తిరుపతి అయితే. అలా ఇంటికి వెళ్ళాలని తనతో మాట్లాడాలని బయలుదేరే ముందు ఈ చెంబు గుర్తుకు వచ్చింది. ఈ చెంబుని చూసి మళ్ళీ చెంబులో చెయ్యెందుకు పెట్టావు అని ప్రశ్నిస్తే ఏం జవాబు చెప్పాలో తెలియక వెనక్కి వచ్చేసాను అల్లుడు అని తిరుపతి అయితే అంటూ ఉంటాడు. ఎంత పని చేసావు మామ అంటూ ముగ్గురు కూడా తిరుపతిని ఆట పట్టిస్తూ ఉంటారు. అయినా నన్ను ఇష్టపడిన అమ్మాయి ఇన్ని రోజులకి దొరికితే అంత ఈజీగా వదిలిపెడతాను అనుకుంటున్నారా అల్లుడు? ఏం చేశానో తెలుసా? లవ్ లెటర్స్ రాశాను. ఇంకా కొంచెం సేపట్లో ఆ లవ్ లెటర్స్కి తను నాకు రిప్లై ఇస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఇక అందరూ కూడా నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో కళ్యాణ్ అయితే రామరాజు ఇంటికి వస్తాడు. గేటు దగ్గరే నిలబడి ఉండి గేటుని గట్టిగా కొడుతూ ఉంటాడు. అప్పుడే తిరుపతి తను లవ్ లెటర్ రాసిన అమ్మాయి తిరిగి తనకి లెటర్ రాసిందని చెప్పి అనుకొని, అదిగో వచ్చేసింది నా ప్రేమ, పావురం లెటర్ని తీసుకొచ్చేసింది అంటూ పరిగెత్తుకుంటూ తిరుపతి బయటికి వెళ్తాడు. బయటికి వెళ్ళేసరికి ఒక కవర్తో కళ్యాణ్ అయితే నుంచొని ఉంటాడు. అప్పుడే కళ్యాణ్ చేతిలో కవర్ లాక్కొని, ఇది నాకేనని తెలుసులే, ఇక నువ్వు వెళ్ళు. ఈ ఇంట్లో వీపీ అదే విఐపి పర్సన్ ఎవరైనా ఉన్నారంటే అది నేనే, ఈ లెటర్ నాకేనని తెలుసు, వెళ్ళు వెళ్ళు అని అంటూ కళ్యాణ్ని అక్కడి నుంచి పంపించేస్తాడు. తరువాత లోపలికి వచ్చి ఇక పాట పాడుతూ సంతోషపడుతున్న వేళ అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. అప్పుడే రామరాజు ఇక తిరుపతికి వచ్చిన లెటర్ని చదవబోతూ ఉండగా, వేదవతి మా తమ్ముడికి వచ్చిన లెటర్ నేనే చదువుతాను అని తీసుకుంటుంది. వేదవతి నీ దగ్గర నుంచి సాగర్ అయితే అది ఇంగ్లీష్లో ఉంటుందమ్మా, నేనే చదువుతాను అంటూ తనైతే తీసుకుంటాడు. అలా సాగర్ తీసుకున్న తర్వాత నర్మదా వచ్చి సాగర్ చేతిలో నుంచి లాక్కొని, ఈ లెటర్ నువ్వు చదివేసరికి 2 రోజులు పడుతుంది, నేను చదువుతాను అని నర్మదా తీసుకుంటుంది. అలా నర్మదా తీసుకున్న తర్వాత అప్పుడే ఇక ధీరజ్ అయితే మా మావయ్య చెప్పిన మాటలన్నీ ఆ లెటర్లో ఉన్నాయో, కోసిన కోతలన్నీ దాంట్లో ఉన్నాయో లేదో చూస్తాను వదినా, నాకివ్వండి, నేను చదువుతాను ఆ లెటరు అని ధీరజ్ లాక్కుంటాడు. అలా ధీరజ్ ఆ లెటర్ని ఓపెన్ చేస్తూ ఉంటే ఇంతలో ఇక ప్రేమ వచ్చి ఆ లెటర్ని తీసుకుంటుంది. ఇక ప్రేమ ఆ లెటర్ని తీసుకొని ఇక ధీరజ్ని కొంచెం సేపు ఆట పట్టిస్తూ ఉంటుంది. ఎవరొకళ్ళు ఆ లెటర్లో ఏముందో చదవండి అని అంటూ ఉంటే, మా బాబాయ్కి వచ్చిన లెటర్ కూతుర్ని కాబట్టి నేనే చదవాలి అని ప్రేమ అయితే ఆ లెటర్ని ఓపెన్ చేస్తుంది. అలా లెటర్ని ఓపెన్ చెయ్యంగానే దాంట్లో అయితే కళ్యాణ్ తను క్లోజ్గా ఉన్న ఫొటోస్ అయితే ఉంటాయి. అవి చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రేమ అయితే. షాక్ అయిపోతూ ఇక ఏం మాట్లాడాలో తెలీదు. ఏంటమ్మా ఆ లెటర్ తీసి అలా షాక్ అయిపోయి చూస్తూ ఉండిపోయావు, ఏముంది ఆ లెటర్లో అని రామరాజు అడుగుతూ ఉంటాడు. అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా చూస్తూ ఉంటే ఈ లెటర్ నాకొచ్చింది మావయ్య అని అంటూ ఉంటుంది ప్రేమ. ఇక దాంతో ఇక తిరుపతి అయితే నీకొచ్చిందా అని అంటూ ఉంటాడు తిరుపతి. నీకు లెటర్ వచ్చిందా, ఎక్కడి నుంచి అని ధీరజ్ అడుగుతూ ఉంటే కాలేజీ నుంచి వచ్చింది అని అంటూ ఉంటుంది ప్రేమ. ప్రేమ చేతిలో ఉన్న లెటర్ ప్రేమ ఇద్దరు కూడా రెండు కూడా వణికిపోతూ ఉంటాయి. ఇక ప్రేమ ఆ లెటర్ని చూసి టెన్షన్ పడుతూ వణికిపోతామంతా కూడా వల్లి అయితే గమనిస్తుంది. ఇక వల్లి గమనించి ప్రేమ ఆ లెటర్నిలో చూసి ఎందుకు అలా వణికిపోతుంది, ఆ లెటర్ తనకే వచ్చిందని చెప్పింది, మరి ఆ లెటర్లో ఏముంది, ఎందుకు తను అంత టెన్షన్ పడుతుంది అని వల్లీకి అనుమానం అయితే వస్తుంది. తర్వాత గదిలోకి వెళ్ళి ప్రేమ అయితే తలుపులు వేసుకొని ఫోటోలన్నీ కూడా చూస్తూ ఉంటుంది. ఇక ఆ ఫోటోల్ని చూసి ఒక్కసారే కుప్పకూలిపోయి, ఈ ఫోటోలు నేను చూశాను కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇప్పుడు నిజాలన్నీ కూడా బయటికి వచ్చేయి. ధీరజ్కి నాకు అత్తయ్యే బలవంతంగా పెళ్లి చేసిందని, నేను ఎవరి దగ్గర ఇక లేచిపోయి ఎవరితోనో లేచిపోయి పెళ్లికి సిద్ధమయ్యానని అన్నీ తెలిసిపోయాయి. మళ్ళీ పెద్ద గొడవ అయ్యేది. అమ్మో తలుచుకుంటేనే భయంగా ఉంది. అయినా ఈ ఫోటోల్ని నాకెవరు పంపించారు అని అనుకుంటూ ఉండగా ఇంతలో ఫోన్ అయితే రింగ్ అవుతూ ఉంటుంది ప్రేమది. అప్పుడే ఇక ఫోన్ వంక చూస్తూ టెన్షన్ పడుతూ ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తుంది ప్రేమ. ఫోన్ లిఫ్ట్ చేయంగానే హలో హాయ్ డార్లింగ్, ఎలా ఉన్నావు అని అంటూ కళ్యాణ్ అయితే ప్రేమని పిలుస్తాడు. అప్పుడే ఒక్కసారి ప్రేమ అయితే కళ్యాణ్ అని అనగానే, ఓ బాగానే గుర్తుపట్టావే, డార్లింగ్ అని నిన్ను పిలిచేది నేనేనని నీకు బాగా గుర్తుంది, అంటే ఇంకా నేను నీకు గుర్తున్నానన్నమాట. అంతేలే, ఎంత కాదనుకున్నా మనం మాజీ ప్రేమికులం కదా, ఆ మాత్రం గుర్తుంటుంది అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. రే ఏంట్రా, ఎందుకు ఫోన్ చేశావు అని అడుగుతూ ఉంటుంది. ఫోటోలు చూసినట్టున్నావు, ఆ ఫోటోల్ని పంపించింది నేనే అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. ఈ ఫోటోలు పంపించింది నువ్వా, ఎందుకు పంపించావురా అని అడుగుతూ ఉంటుంది. నీ మట్టికి నువ్వు నన్ను మోసం చేసి నా జీవితాన్ని నాశం చేసి నాకు నష్టం కలిగించి ధీరజ్ని పెళ్లి చేసుకొని హాయిగా ఉంటే నేను మాత్రం ఇలా కష్టాల పాలవుతూ ఉండాలా? ప్రతి 6 నెలలకోసారి ఒక అమ్మాయిని ప్రేమించి మోసం చేసి వాళ్ళని అమ్మేసి ఆ డబ్బులతో జల్సా చేసేవాణ్ణి. కానీ నీ వల్ల 6 నెలలు అజ్ఞాతంలో ఉండిపోవాల్సి వచ్చింది. నా నష్టాన్ని నేను పూడ్చుకోవాలి కదా, అందుకనే నీకు ఫోన్ చేశాను. నువ్వు గనక నేను చెప్పినట్టు చెయ్యకపోతే ఈ ఫోటోలు మీ మావయ్య రామరాజు రైస్ మిల్లుకి వెళ్తాయి అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ప్రేమ, నీ వల్ల నా జీవితం పాడయింది, నిన్ను మోసం, నీ వల్ల నేను నా పుట్టింటికి దూరం అయ్యాన్రా, నా వల్ల నీకు నష్టం జరిగిందంటావేంటి అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. చూడు, నీ వల్ల నాకు నష్టం జరిగింది కాబట్టి నువ్వు నాకు కావాలి, నిన్ను నా సొంతం చేసుకోవాలి. చూడు, నేను చెప్పిన ప్లేస్కి నువ్వు రాకపోతే మన ఫోటోలు అసలు ఊరంతా కూడా బ్యానర్స్ వేయించేస్తాను, అలాగే అందరికీ కూడా పాంప్లెట్స్ పంచినట్టు పంచుతాను అంటూ కళ్యాణ్ అయితే బెదిరిస్తూ ఉంటాడు. రే నన్నెందుకురా ఇలా హింసిస్తున్నావు అని ఏడుస్తూ ఉంటుంది ప్రేమ అయితే. చూడు, నీకు ఎక్కడికి రావాలో ఎప్పుడు రావాలో మళ్ళీ కాల్ చేస్తానని పెట్టేస్తాడు కళ్యాణ్ అయితే. ఇక దాంతో ప్రేమ అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ధీరజ్ అయితే వస్తాడు. ఇక తలుపు కొడుతూ ఉంటాడు ధీరజ్. అప్పుడే కళ్ళు తుడుచుకొని ఫోటోలు దాచేసి వెళ్ళి డోరు ఓపెన్ చేస్తుంది ప్రేమ. డోరు ఓపెన్ చేసిన తర్వాత ధీరజ్ అయితే ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు, వాష్రూమ్లో ఉన్నాను అని అంటూ ఉంటుంది ప్రేమ. నిజంగానే ఎందుకు నువ్వు టెన్షన్ పడుతున్నావు, ఏమైంది చెప్పు, ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతూ ఉంటే, నాకేం ప్రాబ్లం ఉంటుంది, నాకేం ప్రాబ్లం లేదు, నేను బాగానే ఉన్నాను అని చెప్తూ ఉంటుంది ప్రేమ. అయితే లేదు, నువ్వేదో నాకు తేడాగా కనిపిస్తున్నావు, చెప్పు, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు, నేను తీరుస్తాను అని ధీరజ్ అంటూ ఉంటే, నీకు తెలియకుండా నాకేం ప్రాబ్లమ్స్ ఉంటాయిరా, నాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు అని అంటూ ప్రేమ అయితే చెప్తూ ఉంటుంది. ఇక వినేసి వెళ్ళిపోతూ ధీరజ్ అయితే వెనక్కి తిరిగి, అవును నీకు కాలేజీ నుంచి ఏదో లెటర్ వచ్చింది కదా, ఆ లెటర్ని చూసి నువ్వెందుకు టెన్షన్ పడ్డావు అని అంటూ ఉంటే, అదా ఫీజు ఏదో కట్టమని వచ్చిందిలే అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక ధీరజ్ అయితే, ఫీజుల గురించి నువ్వేమీ ఇబ్బంది పడకు, నేనున్నాను కదా నీకు, నేను చూసుకుంటాను, అర్థమైందా అని ధీరజ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా ధీరజ్ ధైర్యం చెప్పి వెళ్ళిపోయిన తర్వాత ఇక ప్రేమ అయితే ఒక్కసారే కుప్పకూలిపోతుంది. ప్రేమ ఒక్కసారే కుప్పకూలిపోయి ఈ ప్రాబ్లం నుంచి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోగా నర్మదా అయితే సాగర్ ఇద్దరు కూడా బైక్ మీద వెళ్తూ ఉంటారు. ఇక నర్మదా సాగర్ ఇద్దరు సరదాగా బైక్ మీద వెళ్తూ, ఇలా బైక్ మీద వెళ్ళి ఎన్ని రోజులైందో తెలుసా, ఈ మధ్యకాలంలో నువ్వు అసలు బైక్ మీదే రావడం లేదు అని ఒక బెంచ్ దగ్గర ఆపేసి, ఇక్కడే మనం పెళ్ళి కాకముందు బెంచ్ మీద కూర్చొని స్పెషల్ ఐస్ క్రీమ్ తినేవాళ్ళము, నేను వెళ్ళి ఐస్ క్రీమ్ తీసుకొస్తాను అని అంటూ ఐస్ క్రీమ్ తీసుకువచ్చి నర్మదకి తినిపిస్తూ ఉంటాడు సాగర్ అయితే. అప్పుడే నర్మద సడన్గా ఇంత చేంజ్ ఎలా వచ్చిందో తమర్లో అని ఆశ్చర్యపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, మరి రేపటి ఎపిసోడ్లో నిజంగానే కళ్యాణ్ ప్రేమని సొంతం చేసుకోవడానికి తనని ఇబ్బంది పెట్టబోతున్నాడా? మరి కళ్యాణ్ నుంచి ప్రేమని ధీరజ్ కాపాడుకుంటాడా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.